అందరికీ నమస్తే. తమ్నేల్ చూసి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. rajesh ఎప్పుడు ట్రావెల్ వీడియోలు అప్లోడ్ చేసేవాడు, ఎందుకు ఇవాళ ఇటువంటి వీడియోని అప్లోడ్ చేస్తున్నాడని చెప్పేసి మీ అందరికీ డౌట్ వచ్చిండొచ్చు. ఇలాంటి వీడియో తీస్తానని నా జీవితంలో నేను కూడా అనుకోలేదండి, బట్ తీయాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఒక సూపర్ హీరో అయితే ఉంటాడు, అతనే మన తండ్రి. ఆయన తన ఆనందాన్ని కోల్పోయి మన ముఖంలో ఉన్న ఆనందాన్ని చూడటానికి ప్రయత్నించిన గొప్ప వ్యక్తి అండి. అటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడడానికి మాటలు కూడా సరిపోవు. చాగంటి గారు ఒక మాట అన్నారు, దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవుడు నాకు కనిపించట్లేదు నాన్న అని చెప్పేసి నాన్నగారిని అడిగితే ఆయన తన భుజాల మీద కూర్చోపెట్టుకొని ఆ దేవుడిని అయితే చూపించాడు. అప్పటికి మనకు అర్థం కాలేదు, ఆ దేవుడి భుజాల మీదనే మనం కూర్చొని ఆ దేవుడిని చూస్తున్నామని చెప్పేసి. ఆయనను కోల్పోయిన తర్వాతనే నాకు ఇదంతా అర్థమైందండి. మా నాన్నగారు అక్టోబర్ ఇరవై ఏడున కాలం చేశాడు. అతన్ని కోల్పోయిన తర్వాతనే నాకు అర్థమైందండి, నా జీవితంలో చాలా కోల్పోయానని చెప్పేసి. ఆయన వెళ్తూ వెళ్తూ నా ముఖంలో ఉన్న చిరునవ్వును కూడా తీసుకుని వెళ్ళాడు. కరోనా టైంలో అంటే ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్నకు అనుకోకుండా కాలు అయితే విరిగిందండి. దాని తర్వాత సర్జరీ అని చెప్పేసి నంద్యాలకు తీసుకొని వెళ్ళేసి అక్కడ సర్జరీ చేయించడము, సర్జరీ చేయించి ఇంటికి తీసుకొని వచ్చిన మూడు రోజులకి మళ్ళీ రాడ్డుతో సహా కాలు బయటికి పీక్కోవడం ఇవంతా జరిగాయి. జరిగిన తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్తే మీ నాన్నకు బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది, ముందు దాన్ని క్లియర్ చేసేసుకొని రండి, సర్జరీ మళ్ళీ చేద్దామని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్న డెక్కన్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. డెక్కన్ హాస్పిటల్లో నాన్నగారికి కాలు సర్జరీతో పాటు బ్రెయిన్కి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు. ఆ ట్రీట్మెంట్లో భాగంగా నాన్నకు బ్రెయిన్లో ట్యూమర్ ఉన్నట్టుగా కనపడింది. సరే అని చెప్పేసి డాక్టర్ ఏమో చెప్పారు, ట్యూమర్ చాలా పెద్దగానే ఉంది, ఆపరేషన్ చేయడం కూడా కష్టమే అని చెప్పేసి. కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదా, నాన్న ఇంకా నా కళ్ళ ముందర ఉంటే నాకు ఇంకా ఆనందంగా ఉంటుందని చెప్పేసి కేర్ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. నాన్నగారికి కేర్ హాస్పిటల్లో సర్జరీ జరిగింది, సక్సెస్ఫుల్గా ప్రాణాలతో బయటపడ్డాడు అప్పుడు. బట్ ఈ ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత నాన్నకు రేడియేషన్ అండ్ కీమోథెరపీ స్టార్ట్ చేశాము. ఈ మధ్యలో ఈ కీమోథెరపీ రన్ అవుతున్న టైంలో నాన్నకు ట్యూమర్ ఇంకా పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత మళ్ళీ సర్జరీ అని చెప్పేసి అని అన్నారు. బసవతారక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. తీసుకువెళ్ళిన తర్వాత బసవతారక హాస్పిటల్లో ఆయన దేవుడు అండి డాక్టర్ డాక్టర్ వెంకటేశ్వరరావు, ఆయన్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఆయన ట్రీట్మెంట్ చేయడం వల్ల మా నాన్న ఒక త్రీ ఇయర్స్ అయితే సర్వైవ్ అయ్యాడండి.
త్రీ ఇయర్స్ సర్వైవ్ అయ్యాడు. కానీ మా నాన్నను ఎంత ఇబ్బంది పెట్టానంటే, నేను చిన్న ప్రాబ్లం వచ్చిన హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం, రేడియేషన్ కోసమని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం, ఎన్నో ప్రయత్నాలు. అంటే నా ఆశ ఏంటి, మా నాన్న నా కళ్ళ ముందర ఉంటే నాకు అదో ధైర్యం అని చెప్పేసి నా ప్రయత్నం నేను చేశాను, బ్రతికించడానికి ఎన్నో ప్రయత్నాలు. బట్ చివరికి నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆయనను ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉంచకుండా ఆయన ప్రాణాలను కాపాడటానికి ఈ ప్రయాణమని ఆ ప్రయాణమని ఆయనకు ఎక్కడ లేని ఇబ్బంది పెట్టానని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. చివరిగా ఎక్కడో తెలియని గిల్టీ, నాన్నను ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండించింటే, ఆయనకు కావాల్సినవి ఆయనకు చేయాల్సిన సేవలన్నీ చేసి ఉంటే ఆత్మ ప్రశాంతంగా ఉండేది కదా అని చెప్పేసి ఎక్కడో తెలియని బాధ అండి. బట్ ఇదంతా అనుకోకుండానే జరిగిపోయింది. అక్టోబర్ ఇరవై ఏడున మా నాన్నగారు కాలం చేశాడండి. సో నేను చెప్పదలిచింది ఏంటంటే, మీ ఇంట్లో ఎవరన్నా cancer patient కానీ ఉండి ఉండి ఉంటే, ఎప్పుడైతే అది ఫోర్త్ గ్రేడ్ కానీ థర్డ్ గ్రేడ్ కానీ అని తెలిసి ఉంటే మాత్రం వాళ్ళని ఇబ్బంది పెట్టద్దండి. హాస్పిటల్ల చుట్టూ తిప్పి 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 వాళ్ళకు ఎక్కడ లేని బాధలు పెట్టి, రేడియేషన్లని కీమోథెరపీలని ఎక్కడ లేని ఇబ్బంది పెట్టి ఇదంతా అవసరం లేదండి. ఉన్న నాళ్ళు మనం ఆనందంగా చూసుకొని, మన కళ్ళ ముందర తన ఆనందంగా ఉండేలాగా చూసుకొని మనం తనతో టైం స్పెండ్ చేస్తే అదే చాలా గొప్ప వరం అండి. అంతకుమించి నేనేం చెప్పలేను. నేను మా నాన్న లేడు అన్న విషయాన్ని నేను ఊహించుకుంటుంటేనే నాకు అస్సలు తట్టుకోలేకుండా ఉన్నాను. సో చిన్న చిన్న మిస్టేక్స్, వాళ్ళు cancer patient వాళ్ళు ఎంతో బాధలు మనల్ని తిడతారండి. బట్ అవన్నీ సహిస్తూ వాళ్ళు ఏమన్నా పర్లేదు, వాళ్ళు తిడతారు అంతే కదా, బేర్ చేద్దాం, బతుకున్న నాళ్ళు ఆనందంగా చూసుకోవాలి, అంతకుమించి మనం ఏం చేయలేమండి, అంతే. చివరిగా నేను చెప్పే ఒకే ఒక మాట, మన తల్లిదండ్రులను ఎంత ఆనందంగా చూసుకుంటే మన జీవితం కూడా అంత ఆనందంగా ఉంటుందండి. ఇంతకు మించి నేనేం చెప్పలేను.